హాయ్ అండి, చూడండి నేను చూపిస్తున్న ఈ స్వీట్ మైసూర్ పాక్ అండి. మైసూర్ పాక్ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే స్వీట్ అనేది, మైసూర్ పాక్ స్వీట్ అనేది ఎలా రెడీ చేశానో నేనైతే చాలా సింపుల్గా రెడీ చేశాను. ఈ వీడియో కనుక మీకు చివరి వరకు చూస్తే మైసూర్ పాక్ ఎలా రెడీ చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుస్తుంది. చూడండి, ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్ చేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. చూడండి, నేను ఒక గిన్నె తీసుకుని గిన్నెలో ఒక కప్పు వరకు శనగపిండి తీసుకున్నాను. అదే కప్పుతో మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నానండి. లేదంటే మొత్తం కూడా నెయ్యితోనే తీసుకోవచ్చు. ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను నేను. మొత్తంగా కప్పున్నర ఆయిల్ కానీ నెయ్యి కానీ రెండు కలిపి కప్పున్నర అవుతుంది. ఒక కప్పు శనగపిండికి కప్పున్నర మనకి నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకోవాలి. చూడండి, మొత్తం కూడా మనకి ఉండలు ఉండలుగా లేకుండా మైసూర్పాక్ అనేది చాలా చక్కగా సాఫ్ట్గా రావాలంటే, మధ్యలో మనకి ఉండలు ఉండలుగా లేకుండా సాఫ్ట్గా రావాలంటే మనం ముందుగా ఇలా కలుపుకుంటేనే మనకి మైసూర్పాక్ అనేది మంచిగా రెడీ అవుతుంది. చూడండి, నేనైతే ముందుగా మొత్తం కూడా మిక్స్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటాను. బాగా కలుపుకునే దాన్ని బట్టి మనకి స్వీట్ అనేది రెడీ అవుతుంది. చూడండి, నేను ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పున్నర షుగర్ తీసుకున్నాను. షుగర్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తీసుకునే వాళ్ళైతే ఒక కప్పు తీసుకోవచ్చు, మన టేస్ట్ని బట్టి ఉంటుంది. నేను తర్వాత ఒక గిన్నెకి నెయ్యి అనేది రాసేసి పక్కన పెట్టుకుంటున్నాను. అది మనకి లాస్ట్లో ఉపయోగపడుతుంది. చూడండి, షుగర్ అనేది మొత్తం కూడా కరిగిపోయి మనకి ముదిరి పాకం కాకుండా తీగ పాకం వచ్చే వరకు కూడా మనం దీన్ని కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూడండి, నాకు పాకం అయితే దగ్గర పడిపోయింది.
మనకి ఫస్ట్ మైసూర్పాక్ పర్ఫెక్ట్గా రావాలంటే ఫస్ట్ కలుపుకునే దాన్ని బట్టి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పాకం, తీగ పాకం చాలండి, మరి ముదురు పాకం అయితే వద్దు. ముదురు పాకం అయితే గట్టిగా ఉంటాయి. కొంచెం మనం మెత్తగా చేసుకోవాలి, సాఫ్ట్గా ఉండాలి అనుకుంటే తీగ పాకం వస్తే చాలు. వచ్చింది, అలా తీగ పాకం వచ్చింది నాకు. నేను ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న అదైతే మొత్తం కూడా వేసేసాను. వేసేసి ఇది మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కూడా మనం కలుపుకుంటూనే ఉండాలి. కలిపితే ఏంటంటే మనకి ఉండలుగా లేకుండా మొత్తం కూడా సాఫ్ట్గా అనేది మనకి రెడీ అవుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూనే ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు చూడండి దగ్గర పడిపోయింది. కొంచెం మైసూర్పాక్ అనేది గట్టిగా కావాలి అనుకుంటే అది బాగా గట్టిగా అయ్యే వరకు ఉంచుకోవచ్చు. లేదు మనకి సాఫ్ట్గా మెత్తగా కావాలి అనుకుంటే రెండు ప్రాసెస్లో ఒకటేను. కాకపోతే మనము కొంచెం మెత్తగా కావాలి అనుకుంటే ఇప్పుడు తీసేయచ్చు. కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే ఇంకా కొంచెం ఒక్క 1 మినిట్ అలా ఉంచేసి తీసుకోవచ్చు. చూడండి, నాకు ప్యాన్ నుంచి మొత్తం అయితే సపరేట్గా అయిపోయింది. నేను కొంచెం గట్టిగా అయితే చేస్తున్నాను, గట్టి మైసూర్పాక్ చేస్తున్నాను. మరీ సాఫ్ట్గా మెత్తగా ఉండే మైసూర్పాక్ అయితే నేను నెక్స్ట్ వీడియోలో చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఇంతేనండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసి తీసేసి నేను ముందుగా నెయ్యి కలిపి పెట్టుకున్న బాక్స్లోకి అయితే సపరేట్ చేసేసి పెట్టేశాను. ఇంతేనండి. దీన్ని మనం ఒక చిన్న చిన్న పీసులుగా చేసేసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవటమేను. చూడండి, నాకైతే ఈ విధంగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా వచ్చినాయి.